నమస్కారం అండి. ఈరోజు శ్రీ వరాహ లక్ష్మీనరసింహ స్వామి గురు పౌర్ణమి సందర్భంగా గిరి ప్రదర్శన చేస్తున్న భక్తులకి మా కంచరపాలెం శ్రీ మాతా వాసవి కన్యకా పరమేశ్వరి కళింగ వైశ్య సంక్షేమ సంఘం తరఫున సుమారు ముప్పై ముప్పై ఐదు వేల మంది భక్తులకి ఒక ప్రసాదం రూపంలో బఠానీ, ఫ్రై బఠానీ, చక్కెర పొంగలి, అన్నవరం ప్రసాదం, బిర్యానీ, టీ, బిస్కెట్స్, వాటర్ ఇలాగా మా మా సభ్యులు ఆర్థిక సహాయంతో వస్తువుల పైన, ధన రూపైన అందరూ ధన వితరణ చేసి ఈరోజు ప్రసాదం పంపిణీ చేస్తున్నాం. ఈరోజు భక్తులందరూ కూడా ఈ గిరి ప్రదక్షిణ యాత్రలో పాల్గొని అందరికీ కూడా వరాలక్ష్మి స్వామి కరుణా కటాక్ష కలగాలని, ఆ స్వామివారి ఆశీస్సులు కలగాలని, అలాగే మా సంఘ సభ్యులు, మా కమిటీ సభ్యులు అందరూ కూడా తలా చేసుకొని ఈరోజు ఈ కార్యక్రమం నిర్వహించాం. ఈ కార్యక్రమానికి మా సంఘ సభ్యులు అందరూ కూడా విచ్చేసి తలా చేసి అందరూ ఇందులో పాల్పొందుతున్నారు. అలాగే గిరి ప్రదక్షిణ చేసిన భక్తులు కూడా చాలా హుషారుగా ఈరోజు వాతావరణం కూడా చాలా చక్కగా ఉంది. ఈ వాతావరణంలో స్వామివారిని తలుచుకొని గోవిందా గోవిందా అంటూ తండోపతండాలుగా వెళ్తున్న భక్తులందరూ కూడా మా వంతు సహాయంగా మేము చేస్తున్నాం. అందరికీ మా కంచరపాలెం కళింగ సంక్షేమం తరఫున అందరికీ కృతజ్ఞతలు తెలియజేస్తూ అందరూ బాగుండాలి, అందరూ మేము ఉండాలి. Thank you.
ఇది పట్టాభిరెడ్డి తోట ఎన్జిఓస్ కాలనీ మా- మాధవధార సమితి, మాధవధారే కదా, మాధవధార సమితి ఎన్జిఓస్ కాలనీలో ఉంటున్నాము. ప్రతి సంవత్సరం గిరి ప్రదక్షిణాలు తిరిగే భక్తులకు ఆయిల్ మసాజ్ అది చేస్తాం. కాళ్ళు కొంచెం నొప్పులు తగ్గి ఉపశమనం వస్తుంది. ఈ అవకాశం ఇచ్చిన మా ఎన్జిఓస్ కాలనీ ప్రజలకి, మందిర సాయి మందిరం తరఫున అందరికీ ధన్యవాదాలు తెలుపుతూ ఆయిల్ రాస్తాం. ఈ నరసింహస్వామి ఈ గిరి ప్రదక్షిణ చేసే భక్తులకి నరసింహస్వామి దయ వల్ల అంతా మంచి జరగాలని. ఐటమ్ ఏమంటారు?
అనురాధ. నా పేరు సత్యవతి.
ఇది పట్టాభిరెడ్డి తోట.